అండి. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలు, మీ అందరికి కూడా నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మా అమ్మ మా నాన్నగారు మరి తొంభై నాలుగులో ఇక్కడికి వచ్చారండి దేవుని పని కోసం. మరి నేను అమ్మమ్మ దగ్గరే ఉండేదాన్ని. మరి అమ్మమ్మే పెంచిందండి నన్ను, అక్కడే ఉండేదాన్ని. మరి ఎక్కువగా మరి తమ్ముడు అక్క కూడా దేవుని పనిలో వాడబడ్డారండి. అటు తర్వాత మరి తొంభై తొమ్మిది సంవత్సరంలో ఆమె చనిపోయిందండి. చనిపోయే వరకు కూడా మమ్మల్ని మరి దేవుని సేవలోనే మరి మరి దేవుని పనిలోనే తిప్పిందండి. ఎంతవరకు కూడా ప్రతి శనివారం ఆదివారం వచ్చి వచ్చినప్పుడు మరి మందిరానికి కూడా డబ్బులు వెళ్ళడానికి ఛార్జీకి డబ్బులు లేకపోయినా ఇంట్లోనే కూర్చోబెట్టి మరి ప్రార్థన చేపించేదండి మాతో. మరి అలాగా దేవుని పనిలోనే మమ్మల్ని వాడ మరి వాడబడేటట్టుగా నిలబెట్టారండి మరి మా అమ్మ మా నాన్న. మరి ఇద్దరు కూడా మరి చనిపోయే వరకు కూడా మరి ఎంతసేపు కూడా దేవునిలోనే మరి దేవుని పరిచర్యలోనే ఉండేవాళ్ళం అండి. మరి చనిపోయినా కూడా అందరూ కూడా మమ్మల్ని ఎక్కిరించి హేళన చేశారండి. మరి ఇద్దరు ఆడపిల్లలు మరి దేవుని పని అని చెప్పేసి వచ్చారు. మరి తల్లి చనిపోయిందని చెప్పేసి మా బంధువులు అందరూ కూడా మమ్మల్ని ఎక్కిరించి హేళన చేశారు. మరి ఆత్మీయ తల్లిదండ్రులు మరి అలాగే దేవుని సన్నిధిలో మరి మరి దేవుడు విడిచిపెట్టలేదండి మమ్మల్ని, దేవుడు మరి విడిచిపెట్టలేదు. ఆత్మీయ తల్లిదండ్రులు మరి అలాగే కేంద్ర స్థానం సేవకులు విశ్వాసులు అందరూ కూడా మా కోసం ఎంతగానో ప్రార్థన చేశారండి. అందుని బట్టి దేవాది దేవుడు మమ్మల్ని మరి ముగ్గురిని కూడా మంచి స్థానంలో దేవుడు నిలబెట్టాడండి. దేవునికి స్తోత్రం అండి. మరి నిజంగా మరి దేవుడు మరి మా అమ్మ మా నాన్న మరి సంప సంపాదించిన ఆస్తి ఏంటంటే మరి దేవుణ్ణి సంపాదించి పెట్టి మమ్మల్ని మరి వెళ్ళారండి. అలాగే మంచి ఆత్మీయ తల్లిదండ్రులు మా కోసం మరి దేవుడిచ్చాడండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన బట్టి మా ముగ్గురిని కూడా దేవుడు మంచి స్థితిలో ఉంచాడండి. రాబోయే కాలంలో మరి ఇంకా ఇక్కడే సేవ ఇంకా అభివృద్ధి అవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే గృహం కూడా దేవుడు ఇవ్వాలని, మందిరాన్ని కూడా దేవుడు దీవించాలని, అలాగే ఇక్కడ సంఘాన్ని కూడా దేవుడు ఇంకా దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నా వందనాలు. మా గురించి, మా సేవ గురించి, ఇక్కడ సేవ గురించి కూడా ప్రార్థన చేయండి.